పప్పి, నువ్వు బయటకెళ్ళు.
Thank you. A auto,
ఏంటి బుట్టతో పూలు ఎట్టుకెళ్తున్నాడు?
ఆటో,
ఇదేదో మనకేసేలాగా ఉంది, చూద్దాం. ఎక్కడికి సార్ వెళ్ళాలా?
పద్మానగర్ కాలనీ వస్తావా?
మన పని అదే కదా, రండి కూర్చోండి. బుట్ట పెట్టవే, నీ పని కూడా నేనే చేయాలంటే.
అలాగేనండి.
<laughs> మీరు అలా కూర్చోండి సార్, మీరేం బెంగపడద్దు. ఆటోకను ఫాస్ట్ తీసుకెళ్తాను, చెక్ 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 లాగి ఇచ్చేస్తాను సార్. మన దగ్గర కూడా మంచి మంచి కేసులు ఉన్నాయి సార్.
కేసులా అంటే?
ఓ సార్, మీకు మాత్రం తెలియదా ఏంటి సార్? మనలో మనమాట, మీ దగ్గర ఒకసారికి ఎంత, గంటకెంత, ఫుల్ నైట్కి ఎంత?
ఫుల్ నైటా? ఏం మాట్లాడుతున్నావయ్యా, నాకేం అర్థం కావట్లేదు.
అబ్బో, చాలా సీక్రెట్ గా డీల్ చేస్తున్నట్టుగా ఉన్నాడు. మీ రేట్ ఎంత చెప్పండి, రాత్రికి అరేంజ్ చేసేస్తాను.
రిక్షా ఎక్కినప్పటి నుంచి చూస్తున్నాను, ఏంటయ్యా నీ గోల?
ఈడంత ఈజీగా పడేటట్టు లేడు సార్. మిమ్మల్ని మీ వాళ్ళకాన్ని చూస్తుంటే మీరు హై క్లాస్ ఫిగర్స్ ని డీల్ చేస్తారని అర్థమైపోతుంది. నన్ను మాత్రం తక్కువ అంచనా వేయకండి. మీరు క్లాస్ ఫిగర్స్ ని డీల్ చేస్తారు, నేను హై క్లాస్ కస్టమర్స్ ని కూడా డీల్ చేస్తాను. మీరు మాట అనండి, రాత్రి పంపించేస్తాను. డబ్బుల కోసం మీరు వరేవ్వకండి, నాదంతా క్యాష్ డీలింగ్.
ఏయ్ రిక్షాపు, ఏమనుకున్నావయ్యా నా గురించి?
ఆపాను.
ఏమన్నా ఇంకొకసారి పిచ్చి కూతురు కూసావో మొహం పగిలిపోద్ది.
అయితే ఓకే, మీరు అలా కూర్చోండి, 5 నిమిషాల్లో పద్మనగర్లో దించేస్తాను.
ఏయ్ ఇక్కడ ఆపు, ఇదే ఇల్లు,
ఇదే సెంటర్ అయ్యి ఉంటది.
ఇదిగో తీసుకో.
Thanks sir. ఈడెంత బొకాయించినా ఎంత పెద్ద పుట్టతో ఇంట్లోకి మళ్ళీ పూలు పట్టుకెళ్తున్నాడంటే డెఫినెట్ గా ఇది అదే అయ్యి ఉంటది. పోనీ పెళ్ళి ఏదైనా జరుగుతుందా అంటే బయట పందిరి కూడా లేదు. నో డౌట్, ఖచ్చితంగా ఇది చాలా హై లెవెల్ బ్రోతల హౌస్. ఏది ఏమైనా సరే ఇవాళ ఇక్కడ కాపు కాసి వీటి సంగతి ఏదో తేల్చాల్సిందే. మందుగుండు సామాన్ తేడానికి వెళ్తున్నట్టుగా ఉంది, రాత్రికి ఉండాలి కదా. మొదటి బొమ్మ బోణి కొట్టింది. ఇదేటిదే ఫిగర్స్ ఎంత క్లాస్గా ఉన్నాయి, ఈ లెవెల్ బాగానే ఉన్నట్టుగా ఉంది. ఏదైనా సెంటర్ బట్టి ఉంటుంది. నేను అనుకున్నది కరెక్ట్ అన్నమాట. అన్ని ఫ్యామిలీ ఫిగర్సే. వచ్చిన అరగంటలోనే 10 మంది వచ్చారంటే రాత్రిలోపు ఎంతమంది వస్తారో ఏటో కాదు, ఈ బిల్డింగ్ సరిపోద్దా అని.
శాస్త్రి నా బ్రెయిన్ అంతా ఉపయోగించి వీడిని డిఎస్పీ నుంచి ఎస్ఐ చేశాను.
సార్. అవును సార్.
అది కడుపులో పెట్టుకుని వీడు నన్ను టార్చర్ చేస్తున్నాడని
ఓరి నీ పాసు గోలా, ఎప్పుడూ ఆయన గురించే ఆలోచిస్తారేంటి సార్? మీరు హెడ్ కానిస్టేబుల్ నుంచి ఎస్ఐ అయ్యే ప్లాన్ వేయండి సార్.
<laughs> వేస్తున్నానయ్యా, ఆ పాచికే వేస్తున్నాను.
సార్.
ఈ దెబ్బతో ఈ రోడ్డు రోలర్ గాడు దొర్లుకుంటూ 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 కింద పడతాడు చూస్తుండు.
నమస్కారం అండి ఏటి గారే.
ఎరా కొండ,
ఏం లేదండి, ఓ చిన్న విషయం తమతో చెబుతామని వచ్చానండి.
ఏంటిది?
పట్ట పగలండి, పద్మానగర్ కాలనీ అండి, డోర్ నెంబర్ 14 అండి. 10 మంది ఆటోలండి. <laughs> అదేనండి.
పట్ట పగలు పద్మానగర్ కాలనీ, 10 మంది ఆడోళ్ళు, రై, ఎస్ఐ లోపల ఉన్నాడు, ఈ మ్యాటర్ ఆయనకి రిపోర్ట్ చేయి.
ఆయనతో చెప్పగడిగితే మీ దగ్గర రావడం ఎందుకండి?
నువ్వు వెళ్ళరా.
వెళ్తానులేండి.
ఏంటి సార్ మంచి ఛాన్స్ మిస్ చేశారు. మనమే వెళ్ళి అరెస్ట్ చేస్తే మీకు ప్రమోషన్ వచ్చేదిగా.
శాస్త్రి, ఇప్పుడు ఆ బ్రెయిన్లెస్ ఎస్ఐ వెళ్ళి ఆయన అరెస్ట్ చేస్తాడు, మనకు ప్రమోషన్ వస్తుంది.
ఏంటి సార్ ముడ్డి మీద కొడితే మూతిపళ్ళు రాలినట్టు మాట్లాడుతున్నారు?
శాస్త్రి ఇక్కడ స్విచ్ చేస్తాం, ఎక్కడో లైట్ వెలుగుతుంది.
సార్,
పట్ట పగలు రిచ్ ఫ్యామిలీ హౌస్ లో High class family ladies తో రంగరంగ వైభవంగా బ్రోతల్ హౌస్ నడుపుతున్నాడంటే మనం గనక దాన్ని పట్టుకుంటే <laughs> రై మళ్ళీ నాకు డబుల్ ప్రమోషన్ వచ్చేస్తుంది.
అవును సార్. Yes sir.
సరే, వాళ్ళంతా హై క్లాస్ లేడీస్ అంట, మరి వాళ్ళని పట్టుకుంటే మనకు డబుల్ ప్రమోషన్ వస్తుందో డిమోషన్ వస్తుందో అసలు మోషన్లే అవుతాయో అది ఆలోచించండి.
ఈసారికి మీకు ప్రమోషన్ రావడం ఇష్టం లేనట్టుంది sir.
You are correct. Right, follow me.
మీరు బయలుదేరాలిగా, మేము ఫాలో కావాలంటే దీనికి మాత్రం లోటు లేదు.
Go back.
ఏమిటే ఇంత ఆలస్యమైంది?
మా ఆయన రావటం లేట్ అయింది. ఈవిడ ఎస్ఐ గారి భార్య.
నమస్తే.
ఈవిడే ఇంటావిడ స్వప్న.
నమస్తే, మీరు కూర్చోండి, కాఫీ తీసుకొస్తాను.
రా కూర్చుందాం.
పూలు పెట్టుకోండి.
రై, ఇదే ఇల్లు.
సార్,
<laughs> ఒక్క ఆడ దోమ కూడా బయటికి వెళ్ళడానికి వీల్లేదు. Surround surround the house.
ఏమైంది?
ఏమో. అవునా, అలా జరిగిందా? తర్వాత ఏమైంది?
పూల కంపు, పూలు పెట్టుకుని అందరూ రెడీగా ఉన్నారు.
సార్, మనం వస్తున్నట్టు ఎలా తెలిసిందో కాఫీలతో రెడీగా ఉన్నారు.
Shut up!
మీరేంటండి ఇక్కడికి వచ్చారు?
సార్, ఏంటి సార్ మీ భార్య ఇక్కడుంది?
ఇప్పుడు ఏం చేద్దామంటావు?
కలిసి వచ్చిన అదృష్టం సార్. అందరితో పాటు మీ ఆవిడ్ని కూడా జైల్లో తోస్తే మామూలు ప్రమోషన్తో పాటు రాష్ట్రపతి మెడల్ కూడా మీ మెడలోకి వస్తుంది.
ఏమే, ఎన్నాళ్ల నుంచి సాగుతోంది ఈ భాగోత్తం?
ప్రతి ఆదివారం సార్.
కానీ నేను మాత్రం ఈ రోజు వీళ్ళ కంపెనీలో జాయిన్ అయ్యాను.
కంపెనీ
సార్, చాలా ధైర్యంగా మాట్లాడుతున్నారు సార్ అమ్మగారు.
కొట్టు.
నేను కొడితే బాగుండదు కానీ మీరు కొట్టండి.
నేను కొట్టమన్నది అది కాదు, వీసీలు.
ఓహో, విజులా.
మిమ్మల్ని అందరినీ బ్రోతల్ యాక్ట్ మీద అరెస్ట్ చేస్తున్నాం.
యాండి, వీళ్ళల్లో నేనున్నానండి.
అదో నేనసలే చండ శాసనుణ్ణి. నా కర్తవ్యం ముందు భార్య పిల్లల్ని లెక్కే చెయ్యను. వీళ్ళందరినీ వెనక్కి ఇచ్చేసేయండి.
ఆగండి
ఏమిటి, కాఫీ తగలమంటావా?
సార్, వాళ్ళంతా మా కాలనీ వాళ్ళు, సరదాగా మాట్లాడడానికి వచ్చారు.
ఓహో, సరదా సరదాగా వచ్చి సరదా సరదాగా మల్లె పూలు పెట్టుకుని సరదా సరదాగా బిడ్డల్ని పిలిచి సరదా సరదాగా గడ్డిప్పి సరదా సరదాగా ఇంటికి వెళ్ళిపోతారన్నమాట.
సార్, మనం కూడా సరదాగా వీళ్ళ లోపల తోద్దామా?
యాండి, వీళ్ళంతా ఫ్యామిలీ లేడీసు.
ఏను కాదా?
నర్మయ్,
నేను లాయర్ గారి వైఫ్ నండి.
ఏ నా మీద కేసు పెట్టిస్తావా?
నేను డాక్టర్ గారి వైఫ్ నండి.
అమ్మో, పెద్ద ఇంజక్షన్ పడిపిస్తావా?
నేను ఏజీ గారి వైఫునండి.
నాకు వచ్చే పెన్షన్ ఆపించేస్తానంటావా?
ఆవిడ కూడా మా ఎస్ఐ గారి భార్యే.
ఎగ్జాక్ట్లీ. ఈ మధ్య చాలా మంది సంసారులు భర్తల కళ్ళు కప్పి ఫ్యామిలీ హౌసుల్లో ఇలాంటి పనులే చేస్తున్నారు.
ఎందుకండి వీళ్ళతో ఆర్గ్యుమెంట్? తీసుకెళ్లి లోపలేసేదానికి.
కరెక్ట్. వీళ్ళని తీసుకెళ్ళి లోపల పడేయండి, వెనక్కి చేయండి. ఇది మన ఇల్లు కాదు.
సరే మేడం పదండి, కిటికీ పక్కన కూర్చుని కాస్త గాలి వస్తుంది.
దీన్ని కూడా వెనక్కి చేయండి.
అయ్యో పాపం, ఇదేం విడ్డూరం.
ఏమిటి ఘోరం?
మరే.
అరే కుర్చీదారా,
లేవయ్యా.
మీరు కూర్చోండి మేడం.
ఏట్రా మేడం గారితో ఫోటో తీయించుకుంటారా? నోరు మూసుకుని దాన్ని కూడా లోపల దోసేయండి.
అమ్మగారిని తొయ్యడానికి చేతులు రావట్లేదు సార్.
చిచి, అప్పని అప్ప. ఏమిటే పెద్ద ఎలిజబెత్ మహారాణిలాగా కాలు మీద కాలేసి కూర్చున్నావు? లే లే, ఇది నీ ఇల్లు కాదు, పోలీస్ స్టేషను. లే.
నీకంటే ఆ కుక్క బెటరు.
ఏమిటి వాగుతున్నావు? లే, కుక్క దగ్గరికి వెళ్ళు.
ఒరే హస్బెండ్, నిప్పులాంటి పెళ్ల మీద నిందేసి సెల్లోకి తోస్తావా? నేనే గనక పతివ్రతనైతే నక్సలైట్లు పెట్టిన మందు పాత్ర పేలి నీ బాడీ 1000 ముక్కలవుతుంది. నీకిదే నా శాపం.
ఇప్పుడే ఎఫ్ఐఆర్ రాసి నీ మీద కేసు పెట్టి నిన్ను సెంట్రల్ జైల్లోకి నెట్టి నేను ప్రమోషన్ కొట్టి ప్రెసిడెంట్ గోల్డ్ మెడలు నా మెడలో వేసుకోకపోతే నేను మూడు సింహాల పోలీసునే కాదే. హలో, ఎవరు? డాక్టర్ పవిత్రాచలమా? చెప్పండి. ఏమిటి, నీ భార్య అలాంటిది కాదా? ఏ, నిన్నే అపోలోలో ఫుల్ బాడీ స్కానింగ్ చేయించావా? చూడు, నా భార్య అలాంటిదో ఇప్పటి వరకు నాకే అర్థమై చావలా. పెట్టేయండి. హలో, ఎవరు? లాయర్ సత్యమూర్తి గారా? చూడండి, రేపు కోర్టులో మీ ఆవిడ తరఫున మీరే వాదించుకుని ఆవిడ శీలం చాలా గొప్పదని నిరూపించుకోండి. All the best.
Phone ఎవరికి సార్?
అరే ఏసీపీ గారికి ఫోన్ చేశాను, నువ్వు లోపలే ఉండు. ఆ సిలిండర్ గారికి అనుమానం వస్తుంది. పో పో.
Okay sir.
ఏమయ్యా, ఇప్పుడు ఏడ్చే కంటే అసలు వాళ్ళు బయటికి రాకుండానే లోపల కట్టేసుకుంటే పోయేదిగా.
ఎక్స్క్యూజ్ మీ సార్, నా వైఫ్ని వాళ్ళ ఫ్రెండ్స్ని అరెస్ట్ చేసి తీసుకొచ్చారంట. వాళ్ళంతా మంచి ఫ్యామిలీస్ నుంచి వచ్చిన వాళ్ళు. దయచేసి రిలీజ్ చేయండి.
ఆహా, ఎరా నువ్వు వదిలిపెట్టమంటే వదిలిపెట్టేయాలా?
ఏంటి సార్ మర్యాద లేకుండా మాట్లాడతారు? మా బాస్ ఎట్లతో చెప్పారంటే బాగోదు.
హిట్లరా ఉడిపి హోటల్ బట్లరా?
సార్ సార్
తోసేయండి వీడిని కూడా లోపల.
సార్ ఏంటి సార్ ఇది? అడగడానికి వస్తే మీరు ఎలా చేస్తారండి?
హలో, అబ్బబ్బా, ప్రతి వాడు నా పెళ్ళం నా పెళ్ళం అనేవాడే గాని నీ యబ్బ నా పెళ్ళాన్ని కూడా సెల్ల పెట్టేశానయ్యా. ముసై ఫ్యానా ఎందుకబ్బా ఏసీ పెట్టిస్తాను. ముసై
సార్ సార్ ఏసీపీ గారు వస్తున్నారు సార్.
ఏసీపీ పెళ్ళమైనా సరే వదిలిపెట్టేది లేదురా.
సార్ ఏసీపీ గారు సార్ నమస్కారం sir.
Sir sorry sir, sir good morning sir.
వీళ్ళని ఎందుకు అరెస్ట్ చేశావు?
సార్ ఫ్యామిలీ లేడీస్ అయ్యుండి ఒక ఫ్యామిలీ హౌస్ లో గంపెడు పూలు పెట్టుకుని వీటిల కోసం ఎదురు చూస్తున్నారు సార్. సార్ నా సిన్సియారిటీని మీరు కొంచెం తెలుసుకోవాలి సార్. నా వైఫ్ని, నా సొంత వైఫ్ని కూడా లోపల పెట్టేశాను సార్.
అచ్చా, వాళ్ళు వీటి కోసమే వెయిట్ చేస్తున్నారు, నీకెలా తెలుసు?
రిక్షా వాడు చెప్పాడు సార్.
ఓ, మరి వాళ్ళు వచ్చారా?
ఓ, వాళ్ళు వచ్చేదాకా మనం ఆగుతావా సార్? అర్జెంటుగా వెళ్ళి లోపల పెట్టేశాను సార్.
ఏమే, ఆడమగ కలిసి ఉంటేనే కదా బ్రోతల్ యాక్ట్ కింద అరెస్ట్ చేయాలి. ఆ మాత్రం తెలీదా నీకు?
పొరపాటు అయిపోయింది సార్. సార్ మన మగవాళ్ళకు 10 మందిని లోపల పెట్టించేస్తాను sir.
Are you mad? This is your third mistake.
Sorry sir, ఏదో ప్రమోషన్లు పథకాల తాపత్రయంలో చిన్న మిస్టేక్ జరిగిపోయింది
Shut up. ఈ రోజు నుంచి నిన్ను డీప్రమోట్ చేస్తున్నా.
సార్.
వాళ్ళ నుంచి నువ్వు హెడ్ కానిస్టేబుల్. రత్నం, నిన్ను ఎస్ఐగా ప్రమోట్ చేస్తున్నాను.
Sir sir thank you sir, thank you sir.
Come on, release them.
అలాగే సార్, అలాగే సార్, అలాగే సార్, తప్పకుండా సార్. ఏంటి నిలబడ్డావు తాటి చెట్టులాగా? వాళ్ళని రిలీజ్ చేయి.
టోపిది టోపిది
ఎందుకు? Thank you.
చెప్పక్కర్లేదు, నేనే వెళ్ళి రిలీజ్ చేస్తాను.
తొందరగానే నడుస్తుంటే చార్మినార్కు చక్రాలు తగిలించినట్టున్నావు. సారీ తమ్ముడు, మా బండోడికి బ్రెయిన్
వెళ్ళండమ్మా,
ఇంటికి వస్తావుగా,
తక్కువ.
నెక్స్ట్ మంత్ వస్తాను.
నీ సంగతి చూస్తా.
అలాగే
ఎందుకమ్మా పనికిరాని మొగుడు ఇంట్లో ఉంటేనే బజార్లో ఉంటేనే. మమ్మల్ని క్షమించమ్మా. నువ్వు అడ్డలే అమ్మాయి మొహం కనిపించట్లేదు, నిలబడ్డావు పెద్ద గోడ కట్టినట్టుగా.
రండి, మీరు రండి రండి.
మమ్మల్ని క్షమించు తల్లి, మా మొద్దోడు తిరుగు తక్కువతనం వల్ల ఇటువంటి పొరపాటు జరిగింది. ఇంకెప్పుడు ఇలా జరగనేమో. వెళ్ళండమ్మా. ఇదిగో నువ్వు హెడ్ లాగుండు, నేను ఉంటలా ఎస్ఐని ఎస్ఐ లాగా.
అలాగే.